హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishath. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. చూడండి, గులాబీ పువ్వు అయితే అసలు ఎంత, ఒకటైతే నేను పెట్టుకున్నానండి. రెండు పువ్వులు ఉన్నాయి కదా, ఒకటైతే నేను పెట్టుకున్నాను. సెకండ్ ఏమో మేము ఫంక్షన్ ఉంది, అప్పుడు పెట్టుకుందాంలే అని చెప్పేసి అంతే పెట్టేసి వెళ్ళిపోతున్నాను. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. పిల్లలు అయితే ముందే వెళ్ళిపోయారని చెప్పాను కదండి. ఇంకా నేనైతే బయలుదేరిపోయాను. అసలైతే నేను ముందే వెళ్ళాల్సింది ఒకరోజు, బట్ ఆ రోజు వెళ్ళకూడదు అంటే మా అత్తయ్య వాళ్ళందరూ, ఇంకా విలేజ్లో ఉంటాయి కదండి పట్టింపులు, అంటే ఇంకా వెళ్ళలేదనమాట నేను. ఇంకా ఫస్ట్ ఆ రోజు మార్నింగే వెళ్తాను. అసలైతే ప్లాన్ ముందు వెళ్దామని, బట్ ఇంకా మార్నింగ్ వెళ్ళానమాట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి బయలుదేరిపోయాము. ఇంకా టిఫిన్ అయితే బయట చేసాము. టీ కూడా తాగానమాట. కాకా టీ అంటారు దాని పేరు, కాకా అని పేరు పెట్టారు అక్కడ, భలే ఉంది ఆ పేరు కూడా. సో టీ అయితే తాగాను. ఇంకా అట్లానే ఇంకొచ్చేసానమాట ఇంటికైతే. మా హస్బెండ్ ఇంకా వెళ్ళిపోయారనమాట. తను ఎక్కడికి రారండి తొందరగా, వచ్చినా కానీ ఒక కొంచెం సేపే అనమాట, మెడికల్ కదా, సో రారు. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. మా మమ్మీ ఇడ్లీ వండారు, సో పిల్లలకి పెట్టేశాను. మా చిన్న పాప మెహందీ పెట్టాను తనకి, గోరింటాకు కాళ్ళకి పెడితే ఇంకా ఆమె చూడండి, ఇంకా ఆమె తిప్పలు, నేను బయటికి వెళ్ళి ఆడుకోవాలి, ఈ మెహందీ పెట్టావు అనుకుంటే ఆడ నిలబడిందనమాట. ఇంకా మా మమ్మీ ఏమో ఆలుగడ్డ కర్రీ చేస్తున్నారు టమాటాలతో. నా కోసం నాకు ఇష్టమైన స్వీట్ పులావ్ చేశారనమాట. బెల్లంతో చేస్తారండి పులావ్ అయితే, చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అసలు. నాకే చ ఇంకా నేను అక్కడ ఆల్రెడీ వడలు తినేసానండి బయట, అయినా కానీ నాకు మళ్ళీ ఆకలేసింది అనమాట అది చూడంగానే. సో కొంచెం తిన్నాను నేను. నాకు చాలా ఇష్టం అండి స్వీట్ పులావ్ అనేది. ఇంకా తర్వాత అయితే ఇంకేం చేశాను, మా పాపకి గోరింటాకు రాగానే మమ్మీ కోసి రుబ్బి పెట్టేశారనమాట. అయితే నేను ఇంకా పిల్లలకి పెట్టేశాను కాళ్ళకి. ఇంకా ఆమెమో చేతులు ఉంచు మమ్మీ, చేతులు నేను తర్వాత పెట్టుకుంటాను, నేను తినాలి అని చెప్పేసి అన్నది. సరేలే అని ఇంకా నేను మా సరే అని చెప్పేసి తనకి ఇంకా ఇంకా చే కాళ్ళకొకటే పెట్టాను. ఇంకా అంతలోకి తను కూర్చొని సంక్రాంతి అండి ఆ రోజు, ఇంకా సంథింగ్ ఈవెంట్స్ టీవీలో వస్తుంటే చూస్తుంది. ఇంక ఇదేనమాట ఉంది. పిల్లలకైతే కాళ్ళకి పెట్టేశాను ఇద్దరికి పిల్లలకి. ఇంకేమేంది, నేను తీసేస్తాను, నేను బయటికి వెళ్ళి ఆడుకోవాలి, ఇంక ఇదే పని అనమాట. పెట్టిన దగ్గర నుంచి తీసేదాకా ఇదే పనిలో ఉంటుంది. మా చిన్న పాప చాలా చాలా నాటి అండి, అస్సలు మాటినదు. చిన్నోళ్ళు అంతే అనుకుంటా ప్రతి ఇంట్లోనూ కదండి. సో ఇంక ఇదేనమాట గోరింటాకు చెట్టు. మా మమ్మీ ఈ ఇంట్లు కట్టేటప్పుడే వేశారనమాట. మా మమ్మీకి గార్డెన్ ఇట్లా మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఆ మొక్కలకి పువ్వులు ఏవి కోతులు ఉంచట్లేదనమాట. కోతులు విపరీతంగా ఉంటాయండి మా మమ్మీ వాళ్ళ ఊర్లో. అసలు ఏదన్నా ఇట్లా డోర్ కొంచెం తెరిచి ఉండటమే ఆలస్యం, అవి లోపలికి వచ్చేస్తాయి. మా ఇంతకుముందు ఒక ఇన్సిడెన్స్ కూడా జరిగిందంట నేను రాకముందు. మా పాప సంథింగ్ ఆహ్, బిస్కెట్స్ అలా కొంటారు కదండీ పిల్లలు దగ్గరగా ఉంటే కొట్లు. ఇంకెళ్ళి కొనుక్కుంటుంటే ఆ కోతొచ్చి ఒక్కసారిగా చేతిలో నుంచి లాక్కుందంట. పరిగెత్తుకుంటూ వచ్చారంట మా పిల్లలు ఏడ్చుకుంటూ. ఆ ఇన్సిడెంట్ జరిగిందనమాట ఆ రోజు ముందు. ఇంకా అలా జరుగుతూ కోతులు అలా విపరీతంగా ఉన్నాయన్నమాట. ఈ పూలు అసలు ఏం పూలంటారు మమ్మీ? ఇయి భలే ఉంటాయి అసలు. నేను చాలా చోట్ల చూసానండి. చాలా మంచిగా కనిపిస్తా ఉంటాయి. అంటే ఏందో గన్నేరు అంటండి. సంథింగ్ గన్నేరు. ఎవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నాకైతే వాటి పే- ఏదో సంథింగ్ గన్నేరు అని చెప్పారు. గుర్తులేదు నాకు. ఇంకా మా మమ్మీ చూడండి బయట జామకాయ మొక్కలు ఏం వేసినా కానీ ఇంత చిన్న పిందొచ్చినా ఆహ్, కోతులైతే అవి అన్నీ ఆహ్, అసలు అవి తినకపోయినా సరే అవి కోసి కింద పడేస్తున్నాయి అనమాట. ఆఖరికి కరేపాకును కూడా వదలట్లేదండి అవి అయితే. కరేపాకును కూడా కోసి కింద పడేస్తున్నాయి అసలు. అట్లా అనమాట. ఇంకా చూడండి ఇంక మా పిల్ల ఆగలేదనమాట. మా పాప చిన్న పాప ఇంకా నేను తీసేస్తాను, తీసేస్తాను అని ఇంకో మారం చేసి ఆమె తీసేస్తుంది. నేను ఇంకా చాలులే నాకు పండింది అని చెప్పేసి. ఎందుకంటే ఆమె బయటికెళ్ళి ఆడుకోవాలి. సో అదనమాట. మా పెద్ద పాప అయితే ఇంకా అలా ఏం చేయదు, ఉంచుకుంది. కూర్చొని సెల్ చూస్తుందనమాట తనైతే. ఇంకా మేము అసలు ఇంకా వచ్చాను కదండీ హడావుడి ఒక్క రోజులోనే మొత్తం పనులు చేసుకోవాలి అంటే చక్రాలు చేయాలి. కోతుల కోసం ఆ కర్ర పెట్టాను అక్కడ చూసారా? ఎందుకంటే ఇవి ఇవి వండేటప్పుడు వచ్చి ఇంకా ఇంకా అసలు కరేపాకుని వదలని ఇంక ఇయ్యెందుకు వదులుతాయండి అవైతే. సో అది అనమాట. కర్ర పెట్టుకున్నాను వస్తుందేమో అని చెప్పేసి. ఇంకా చక్రాలు అయితే వేస్తున్నాను. సో అలా మురుకులైతే చేస్తున్నామండి. ఇంకా కర్ర పెట్టేశాను కదా, ఇంకా కోతులు రాకుండా అయితే చూసుకుందాం. ఇంక ఇదేమో పిండి కలిపి కొంచెమే లేండి, ఎక్కువేమో చేయట్లేదు. ఎందుకంటే మా పిల్లలు కొంచెమే తింటారు. మా మమ్మీ అందరిలాగా పచ్చిపప్పు వేయదండి, మినప్పప్పు వేసి చేస్తారు. కొంచెం మినపప్పు కొంచెం అవన్నీ వేయించి అసలు చాలా బాగుంటాయి అసలు మురుకులైతే. కరుం కరుం అంటే బా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా తర్వాత ఇంక అది అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా మేము ఇంకా మొత్తం పనులు అయిపోగొట్టుకొని ఇంకా నిద్రపోయాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అనమాట మమ్మీ వడ చేస్తాను నేనని చెప్పేసి వడ స్టా- అది వడగలాగలేదు బోండాల్లాగా వచ్చినాయి అనమాట అవైతే. సో ఇంకా చేశారు మమ్మీ మార్నింగ్ మార్నింగే. ఇంకా ఆ రోజే మేము వెళ్ళాలన్నమాట. ఇంకా తొందర తొందరగా మా ఇంకా పని అంటే రెండింటి లోపు ఇంకా మేము మొత్తం పనులు ముగించుకొని ఉంటే మా హస్బెండ్ వచ్చి తీసుకెళ్తారు. ఇంకా గోరింటాకు పెట్టాను కదండి, ఈ విధంగా పండిందనమాట. ఏందోనండి గోరింటాకు అంత ఎక్కువగా పండట్లేదు అసలు. ఫస్ట్లో మంచిగా పండేది, ఇప్పుడు అంత పండట్లేదు. మరి ఎందుకు పండట్లేదు, ఏమన్నా మంచు వల్ల ఏమన్నా అంటే దాని మీద ఉన్న సో ఇలా పండిందనమాట. ఇంతకుముందు అయితే ఇంకా రెడ్గా పండేదండి. మరి ఇప్పుడు ఏందో కొంచెం పండట్లేదని మా మమ్మీ చెప్పారు కూడా. పర్లేదులే ఇంకేదో ఒకటి అని పెట్టేసుకున్నాం మేము. ఇంకా మా కోసం ఆ రోజు మా మమ్మీ ఇదేమో కొంచెం ఆహ్, కారం లేకుండా మా చిన్న పాపకి, పక్కనేమో మాకింకా మా అందరికీ అన్నమాట. మా పాప అసలు కారం అంటే సరిగ్గా తినదండి. కొంచెం తక్కువేసి వండాలి తనకి. ఇంక ఇదేమో పులావ్ వండారు మమ్మీ. రైస్ కుక్కర్‌లోనే వండేస్తారు పులావ్ అయితే హాయిగా. నేనైతే వండనండి రైస్ కుక్కర్‌లో. నేను చెప్ హ్మ్, మామూలుగానే వండేస్తా. ఇంక మా పాప ఇంక మేమందరం రెడీ అయినాం. ఇంక బయలుదేరుతున్నాం అనమాట. మా మమ్మీ డబ్బులిస్తున్నారు మా పెద్ద పాపకి. వద్దులే అసలు ఎందుకు ఆమె ఏం కొనుక్కుంటది అన్నీ తీసుకొస్తాం గదా! వద్దులే అని చెప్పాను నేను. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. అప్పటికే త్రీ థర్టీ అలా అయిందండి. మా ఊరికెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అలా అయితదనమాట. కొంచెం లాంగే. One and half hour, one hour journey అట్లా ఉంటదనమాట. ఇంక మాకు ఈ బైక్ మీద అలవాటయ్యి బస్సుల్లో పోవాలంటే అదోలా ఉంటుందండి. బైక్ మీద అలవాటైపోతుంది ప్రతిసారి రావడం, వెళ్ళడం హ్మ్, అనేది. ఇంకలా ఇంకా అలా అదొక హ్యాపీనెస్‌గా ఉంటదనమాట. కలిసి అలా బైక్ మీద ఎళ్ళడం అనేది. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా వెళ్తూ వెళ్తూ మాకొక ఫ్యాక్టరీ తగిలిద్దనమాట. దాని పేరు సంథింగ్ గుర్తులేదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరుంటది ఆ ఫ్యాక్టరీకి. ఎందుకంటే ఇంతకుముందు ఏందో సంథింగ్ పేరుండే. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు కొనడం వల్ల అల్ట్రాటెక్కో సంథింగ్ అలా అయిందనమాట అది. ఇంకా అక్కడైతే ఈ ఫ్లాగ్ కనిపించింది. Indian flag. అసలు నాకు అసలు ఎంత బావుంటదో అసలు ఆ ఏరియా అయితే. అసలు మనకి ఇండియన్ ఫ్లాగ్ కనబడితే నాకు ఎక్కడ లేని సంతోషం అనమాట. సో, అందుకని నేనైతే క్యాప్చర్ చేశాను. సో, మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.